నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నిన్న ఉదయం జగిత్యాలో స్టార్ట్ అయ్యి నాన్ స్టాప్ విజయవాడ దుర్గమ్మ దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళి నాన్ స్టాప్ అన్నవరం వచ్చి అన్నవరంలో సత్యనారాయణ స్వామివారి ఉదయం దర్శనం చేసుకొని శ్రీ సత్య నివాస ఉచిత కళ్యాణ వేదిక, ఇందులో మనకు హరిహర హరిహర సదన్. ఇక్కడికి వచ్చేసరికి మాకు రాత్రి టెన్ థర్టీ లెవెన్ అయింది. మా కోసం
సీట్లేనా?
ద్రాక్షారామంలో అన్నకు కార్ కన్సల్టెన్సీ, మన కారు బాడిగాలకు తిప్పే కారు ప్లస్ అన్నయ్యకు టూ వీలరు కన్సల్టెన్సీ కూడా ఉంది. ఇందులో నాకు ఏసీ రూమ్ బుక్ చేసిండు. అండ్ ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇందులో ఒకటి ఆరు ఏడు ఎనిమిది, ముంగట బాక్స్ తొమ్మిది బాక్సుల స్వీట్ ఇచ్చిండు. ఇచ్చి ఇవే కాక వీడియో తీస్తున్నా, ఇవే కాక ఒక మనిషిని అరేంజ్ చేసిండు మార్నింగ్ నాకు ఇక్కడ. ఇగో ఇది ఒక మనిషిని అరేంజ్ చేసి, అన్న మీరు ఉదయం ఫస్ట్ దాంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటా అంటే ఒక మనిషి వస్తాడు, దానికి కాల్ చేయరంటే మబ్బులు ఐదు గంటలకు పాపం అతనికి కాల్ చేస్తే అతడు కొండ కింద ఉంటాడంట. వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళి మాకు ఫస్ట్ సత్యనారాయణ వ్రతం అయింది. తర్వాత ఇక మా దొరసాని, చిన్న దొరసాని చూపెట్టు, ఈ దొరసాని పట్టుకొని వచ్చి అన్నప్రసన్న వేయించాను. ఎందుకంటే ఈ పెద్ద పాపది కూడా ఇక్కడనే వేయించిన, అదే సెంటిమెంటు. చిన్న పాప కూడా ఇక్కడనే అన్నప్రసన్న అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి రిటర్న్ అవుతున్నాం. కానీ మనకు ఒక వ్యక్తి మనతోటి ఎలాంటి రిలేషన్ లేకున్నా కేవలం మన సబ్స్క్రైబరు చాలాసార్లు నాకు ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు వెయ్యి వెయ్యి రెండు రెండు వేలు అన్న మీరు వచ్చేటప్పుడు అంజనలకు నా తరఫున అని డబ్బులు కూడా చాలాసార్లు ఇచ్చిండు. ఆ వ్యక్తే నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఫోన్ చేస్తే చెప్పింటే, అన్న నేను ఇరవై నాలుగు కన్నా ఇరవై ఐదు కన్నా అన్నవరం వస్తా, పాపది అన్నప్రసన్న ఉందంటే ఒకరోజు ముందు చెప్పు అన్నాడు. చెప్పిన రూమ్ బుక్ చేసి నేను రాత్రి ఇక్కడికి వచ్చేదాకా పాపం నా కోసం వెయిట్ చేసిండు. ఇవన్నీ నాకు తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ ఆయన రాత్రి లెవెన్ థర్టీకి ట్వెల్వ్ అట్లా టా టైంలో ఇక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయింది. దగ్గర దగ్గర ఏ దగ్గర దగ్గర ఇడికెళ్ళి ఎనభై ఐదు కిలోమీటర్ ఉంటుందట వాళ్ళ ఊరు. నిజంగా హ్యాట్సప్ భయ్యా నీకు. ఈ రోజులలో ఇట్లా వాళ్ళు ఉంటారు. అంతా మీ అభిమానం, సత్యదేవుని దయ. నేనైతే ఆయనకి ఏం ఉపయోగపడలేదు కానీ ఆయన నాకు బాగా ఉపయోగపడ్డాడు. అందుకే ఆయన గుర్తుకు వేసుకొని వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.